అన్నా, మీ పేరన్నా?
వెంకట సుబ్బయ్య, పొదలకూరు మండలం, తోకంచి గ్రామం,
స్వామి. ఆ! ఎక్కడ? హ్మ్. హుహు. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
తిరుమలకి పాదయాత్ర.
పాదయాత్రకి వెళ్తున్నారు. ఎన్నేళ్ళ నుంచి వెళ్తున్నారు?
18, 19వ సంవత్సరం ఇది.
19వ సంవత్సరం. ఏమైనా మొక్కు ఏమైనా ఉందా ఎట్టా?
మొక్కు అంటే ప్రతి సంవత్సరం నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మొక్కుకొని ఉన్నాను.
హ్మ్.
ఈ యొక్క నాకు ప్రాణం ఉన్నంత వరకు నడిచి వస్తానని అనుకున్నాను.
హుహు. హుహు.
కానీ అదేవిధంగా నడిచి వస్తానే ఉండా.
ఇప్పుడు బాగయింది. బాగైనా కూడా
బాగైంది. నా పని నేను చేసుకోగలుగుతున్నా, చేసుకున్నాను.
అయినా కూడా బాగైనా కూడా ఇంకా మీరు అంటే మీ ప్రాణం ఉన్నంతవరకు నడిచే ప్రతి సంవత్సరం నడిచే.
నడిచి వస్తానని చెప్పి ప్రతి సంవత్సరం నడిచి వస్తానని స్వామికి మొక్కుకున్నా.
హుహు.